మామ, ఇది మన narasapuram నుండి బందరు హైవేకి కలిసే రహదారి పరిస్థితి. narasapuram నుండి బందరు హైవేకి కలిసే రహదారి పూర్తిగా ధ్వంసమైపోయింది. చిన్న గుంతలుగా మొదలైన రోడ్డు సమస్య ఇప్పుడు పెద్ద ప్రమాదంగా మారింది. హైవే పైన చాలా చోట్ల బోలెడన్ని గుంతలు ఏర్పడ్డాయి. వీటి కారణంగా బైక్ నడిపే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రోడ్డుపై ప్రయాణించడం అంటే ఇప్పుడు ప్రమాదకరంగా మారింది. ఈ హైవే మీద ప్యాచ్ వర్క్స్ మాత్రమే చేస్తున్నప్పటికీ అది ఎక్కువ రోజులు ఉండటం లేదు. అసలు సమస్యను పరిష్కరించకుండా తాత్కాలికంగా పూడ్చిపెట్టడం వల్ల సమస్య మరింతగా పెరిగిపోతుంది. మనం చేసే ఈ ప్యాచ్ వర్క్స్ వల్ల కూడా ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యకు పరిష్కారం ప్యాచ్ వర్క్స్ కాదు, కొత్తగా రోడ్డు వేయాలన్నది నా ఆలోచన. రాత్రి వేళలో ఈ రహదారిపై ప్రయాణించడం అత్యంత ప్రమాదకరంగా మారింది. టూ వీలర్స్ నడిపే వాళ్ళకి మరింత జాగ్రత్తగా నడపాలి, ఎందుకంటే ఎక్కువ ప్రమాదం వాళ్ళకే ఉంది. కనీ కనిపించని గుంతల వల్ల కుప్పకూలే అవకాశం ఉంది. గతంలో ఈ రోడ్డు పైన ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగాయి. మరిన్ని ప్రాణ నష్టాలు జరగకముందే ప్రభుత్వం స్పందించాలి. మీరు వెళ్తున్న దారిలో మీ ఎదర బస్ లేదా కార్ వెళ్తుంటే గుంత అన్నది మీకు కనిపించదు. అలాంటప్పుడు సడన్ గా గుంతని తప్పించాలన్నా లేదా గుంతలో పడ్డా అంతే సంగతులు. గుంత వచ్చింది అని తెలిసే లోపే మీరు మీ జన్మభూమికి ముద్దు పెట్టేసి ఉంటారు. లాస్ట్ వీక్ లో ఒక వీడియో చేశాను, హైవే పైన లైటింగ్ ఎలా ఉంటది, దాని వల్ల జరిగే నష్టం ఏమిటి అని. ఈ గుంతలకి ఆ లైటింగ్ తోడైతే ఇంకా మీరు ఇంటికి చేరినట్టే. మిమ్మల్ని చూడటానికి మీ ఇంట్లో వాళ్ళే హాస్పిటల్ కి రావడం జరుగుతుంది. narasapuram టౌన్ లో ఉన్న రోడ్లు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. చాలా కాలంగా కొత్తగా రోడ్స్ పనులు జరగడం లేదు. వర్షం పడితే మురికి నీళ్లు గుంతల కారణంగా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. టౌన్ రోడ్స్ పరిస్థితి ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణాలు చేస్తూ ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. మన కోసం మన ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటది. స్పీడ్ గా నడిపితే ఫైన్ వేయటం, హెల్మెట్ పెట్టుకోకపోయినా ఫైన్ వేయటం, అలాంటివి రూల్స్ తీసుకువచ్చే ముందు మీ రోడ్స్ ఎలా ఉన్నాయో గమనించాలని కోరుకుంటున్నాను. మీరు మంచి రోడ్స్ ఇవ్వండి, మేము కూడా మీరు చెప్పినట్టుగా రూల్స్ ఫాలో అవుతాము. ఆల్రెడీ మీ రోడ్స్ వల్ల మా బాడీ షేప్స్ అన్ని ముక్కలు చెక్కలైపోయాయి. ఇంకా ఫైన్స్ పేరుతో మీరు ఉన్నది కూడా ఊడ్చేస్తే మేము రోడ్డున పడతామని తెలియచెప్తూ ప్రభుత్వం ఈ సమస్యపై వెంటనే స్పందించాలని కోరుకుంటూ ఈ విషయాన్ని ఎక్కువ మందికి తెలియచేయడానికి మా ఛానల్ I am NARASAPURAM ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేసి ఫాలో అవ్వండి. మీ మద్దతుతోనే మార్పు తీసుకురాగలం అని నమ్ముతూ I am Narasapuram.